వేములవాడ నియోజకవర్గ పరిధిలో ఉన్న వంతెనలు, చెక్ డ్యాంల నిర్మాణాలు వేగవంతం చేసి సాధ్యమైనంత త్వరగా అందుబాటులోకి తీసుకొచ్చేలా సంబంధిత ఇంజనీరింగ్ విభాగాల అధికారులు చర్యలు చేపట్టాలని, ముఖ్యంగా వర్షాకాలం నేపథ్యంలో ప్రజలకు రాకపోకలకు ఇబ్బందులు కలగకుండా ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ఆదేశించారు. బుధవారం జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి వేములవాడ రూరల్, కోనరావుపేట, చందుర్తి మండలాల పరిధిలో పలు గ్రామాల్లో నిర్మిస్తున్న వంతెనలు, చెక్ డ్యాంల నిర్మాణాల పురోగతిని క్షేత్రస్థాయిలో ప్రభుత్వ విప్ పరిశీలించారు. వేములవాడ రూరల్ మండలం మల్లారం కట్టు కాలువ మూడు కోట్ల డెబ్బై లక్షల వంతెన పనులు ప్రారంభించాలని ఆర్అండ్బి అధికారులను ప్రభుత్వ విప్ ఆదేశించారు. మూలవాగుపై పునరుద్ధరణ చేపడుతున్న జయవరం, బొల్లారం చెక్ డ్యాంల నిర్మాణాలు వేగవంతం చేసి పది రోజుల్లోగా పూర్తి చేయాలని నీటిపారుదల శాఖ ఇంజనీరింగ్ విభాగం అధికారులను ఆదేశించారు. హనుమాజీపేట నక్కవాగుపై పది కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న వంతెన పనులు పరిశీలించారు. విద్యుత్ స్తంభాలు మధ్యలో ఉండడం వల్ల పనులకు అంతరాయం ఏర్పడుతుందని అధికారులు విప్ కలెక్టర్ కు వివరించారు. విద్యుత్ స్తంభాలు పక్కకు జరపాలని సెజ్ అధికారులను విప్ ఆదేశించారు. మూలవాగుపై గల మామిడిపల్లి వంతెన, వెంకట్రావుపేట, బాప్సాయిపేట గ్రామాల మధ్య గల వంతెన, వట్టిమల్ల, నిమ్మపల్లి గ్రామాల మధ్య వంతెనలను విప్ కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. స్థానిక రైతులు తమ సమస్యలను వివరించారు. త్వరలో నిధులు మంజూరవుతాయని తెలిపారు. ఈ రాకపోకలకు ఇబ్బందులు కలగకుండా తాత్కాలిక మరమ్మతులు చేపట్టాలని అధికారులకు విప్ సూచించారు. పెంటివాగుపై పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న కొండాపూర్, వెంకట్రావుపేట గ్రామాల మధ్య నిర్మిస్తున్న వంతెన పనులు వేగవంతం చేయాలన్నారు. పెంటివాగుపై సిరిసిల్ల, మరిమడ్ల ప్రధాన రహదారి గ్రామాల మధ్య వంతెనకు నిధులు త్వరలోనే మంజూరవుతాయని విప్ తెలిపారు. వట్టిమల్ల, సనుగుల మధ్య ఉన్న లో లెవెల్ వంతెనను హై లెవెల్ వంతెనకు మార్చడానికి అంచనాలు తయారు చేయాలన్నారు. గోవిందరావుపేట తండాలో కోరం చెరువును సందర్శించారు. చివరగా వేములవాడ రూరల్ మండలం మరిపల్లి వంతెన నిర్మాణ పనులను పరిశీలించారు. అప్రోచ్ పనులు త్వరగా పూర్తి చేయాలని ఆర్అండ్బి అధికారులను ఆదేశించారు. సందర్శనలో ఆర్అండ్బి ఏఈ సతీష్, ప్రజాప్రతినిధులు తదితరులున్నారు.
నిమ్మపల్లి మనం నిమ్మపల్లి ఉంది కదా సార్, మన విలేజ్ అన్నాం కదా, ఆ నిమ్మపల్లిలో పెద్ద ప్రాజెక్ట్ ఉంది. అది అయిన తర్వాత ఇట్లా వచ్చేస్తుంది. అది నిమ్మపల్లి ప్రాజెక్ట్ ఉంది ఉంది ప్రాజెక్ట్ ఉంది చూసి కాబట్టి అది మన మీదకి ఉంది.
ఇది ఎట్లా ఉంది దీని పరిస్థితి? అన్ని same sir, four four bridges మనకు. ఇది దీనికి ఎంత శాంక్షన్ ఉన్నాయి? ఫోర్టీన్ ఫోర్టీన్ క్రోర్స్.
పద్నాలుగు కోట్లు. అయితే ఈ వర్ష కడితే ఆరు కట్టాలి. వీళ్ళని ఆర్ఎన్ వాళ్ళని కట్టాలి. ఈరోజు నా ఫోర్ మంత్స్ అయిపోయింది.